క్రిస్టియన్ చర్చి ఫాదర్లందరూ ఈరోజు అనిల్ బ్రదర్ వాళ్ళ సమక్షంలో అద్భుత మీటింగ్ జరిగింది. అందరూ క్రిస్టియన్ సహోదరులు దేశంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ, రాష్ట్రంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ, తప్పకుండా ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్ గురించి కానీ, అదేవిధంగా క్రిస్టియన్ సహోదరులందరూ ఏమేమైతే ప్రాబ్లమ్స్ అనుభవిస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ గురించి కానీ అందరూ ఒకసారిగా కలిసి ఆ యేసు ప్రభువుకు ప్రార్థన చేసుకొని ఈ పలమనేరు నియోజకవర్గమే కాకుండా రిమైనింగ్ పూతలపట్టు కానీ, మదనపల్లి కానీ, పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదనపల్లి కానీ అందరూ గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది. అనిల్ సార్ని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసినాం. చర్చిలకి సంబంధించి డెవలప్మెంట్ గురించి చాలా వరకు డిస్కషన్ చేసినాం. కాబట్టి మా పలమనేరు నియోజకవర్గంలో ఇక్కడ ఏదైతే పలమనేరు నియోజకవర్గం ఉందో ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క చర్చి ఇంప్రూవ్మెంట్కి దోహదపడతామని ఈ ప్రెస్ సహోదరులు అందరి ముందర ప్రమాణకం చేస్తూ ఉన్నాం. ఏవేవైతే చర్చిలు అండర్ ప్రాసెస్లో ఉన్నాయో, కట్టకుండా నిర్మాణం జరగకుండా ఉన్నాయో ఆ చర్చిలన్నింటికి తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీతోటి గెలుస్తామని చెప్పి పలమనేరు నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు వరకు మీ అందరి ముందర నామినేషన్ కూడా 20-25 వేల మంది రావడము, ప్రతి ఒక్క కార్యక్రమానికి షర్మిలమ్మ మీటింగ్కి దాదాపు 15,000 నుండి 20,000 మంది రావడము, ఇట్లా ప్రతి ఒక్క సభ సక్సెస్ అవ్వడము. అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా ఈవెన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని పలమనేరులో రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉంది. అదేవిధంగా ముస్లిం సహోదరులు అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు, తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని, పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలోన మా ప్రమేయం లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తూ ఉన్నారు అంటే, మనకి మణిపూర్ సంఘటన కానీ దేశంలో చాలా అలజడులు అవుతా ఉంది, రాష్ట్రంలో చాలా అరాచకాలు అవుతా ఉంది. క్రిస్టియన్ సహోదరులకి, ముస్లిం సహోదరులకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి, వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది. వీళ్ళందరికీను ఈ బడుగు బలహీన వర్గాలన్నింటి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా పోతా ఉంది. అభద్రతా భావంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో, మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో, తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు త్రిముఖ పోటీ పైన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉన్నది. ఈవెన్ మన పలమనేరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటు ఏదైనా గెలుస్తుంది అంటే అది పలమనేరు నియోజకవర్గం ఫస్ట్ లిస్టులో ఉన్నది. కాబట్టి తప్పకుండా మన క్రిస్టియనిటీకి సంబంధించిన మన క్రిస్టియన్ సహోదరులందరికీ నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను. ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్కి కానీ, తప్పకుండా ప్రతి ఒక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ అండగా ఉంటానని మన ప్రెస్ సహోదరుల సాక్షిగా వీళ్ళందరూ ముందర నేను ప్రమాణకం చేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈరోజు వీళ్ళందరూ మద్దతు ఇవ్వడము అంటే వాళ్ళందరూ వచ్చేసి ఈరోజు ప్రార్థన చేసుకొని యువతలకు వచ్చి ప్రతి ఒక్క చర్చి ఫాదర్లు కానీ ప్రతి ఒక్కరూను తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బలంగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ప్రేయర్ చేసి తప్పకుండా మీరు విజయవంతులు కావాలని చెప్పని ఆశీర్వదించడము రియల్గానే మాకందరికీ చాలా హ్యాపీగా ఉండాలి. కాబట్టి తప్పకుండా ఈ క్రిస్టియన్ సహోదరులందరికీ నా జీవితాంతకాలం రుణపడి ఉంటాను. అదేవిధంగా మన మైనారిటీ సోదరులు, ముస్లిం సహోదరులందరికీ ఈ జీవితాంతకాలం రుణపడి ఉంటాము. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, ఒక బీసీ క్యాండిడేట్ నేను, ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ వచ్చింది.
ఓసీ కాదు, ఒక బీసీకి ఈరోజు పలమనేరులో టికెట్ చిక్కింది. కాబట్టి బీసీ సహోదరులందరూ ఈరోజు ఈ బీసీకి, ఈ బీసీలందరూ ఒక్కసారి డిసిషన్ తీసుకొని ఈ బీసీ గెలిపిస్తే తప్పకుండా జీవితాంతకాలం బీసీలకి సేవ చేసుకుంటా, ఎస్సీ ఎస్టీలకి సేవ చేసుకుంటా, అణగారిన వర్గాలు తొక్కేసి కిందకు తొక్కేసినారు ఇన్ని ఏళ్ళు, ఇంకా ఈ వర్గాలన్నింటినీ తప్పకుండా వీళ్ళందరికీ నేను సేవ చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకర్.
Yeah.